हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం ఈ సంత అనేది ఉదయాన్నే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు బక్రీద్ కాన్సెప్ట్లో కొన్ని పొట్టెలు అనేటివి వచ్చున్నాయి. అలాగే వీడియో అంత అనుకున్నట్టుగా రాదేమో అనేసి అనిపిస్తుంది, ఎందుకంటే చాలా పొట్టెలు వచ్చేస్తున్నాయి. సో తిరగడం కన్ఫ్యూజన్గా అయిపోతుంది. ఫస్ట్ తిరగడం పక్కన పెడితే కన్ఫ్యూజన్గా అయిపోతుంది. అనుకున్నంత ఇదిగా వీడియో వస్తుందనేసి నేను అనుకోవటం లేదు. అడ్రస్ ఇంకోసారి చెప్తాను. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో ఈ వరగల్లి రోడ్లో మనకి సంత అనేది ఉంది. ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. सो फ्रेंड्स, ये जो मार्केट आप देख रहे हैं, ये मार्केट आके आंध्र प्रदेश तिरुपति डिस्ट्रिक्ट गूडूर शहर से है। हर जुम्मे का दिन ये मार्केट सुबह 4-5 बजे से लग जाता। आज इस हफ्ते में बकरीद का आखिरी हफ्ता है, तो देखते हैं आज बकरे क्या दाम पे आके बताने की कोशिश करेंगे। అలాగే ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికి లాస్ట్ వారం మీరు చూస్తే కర్నూలు నుంచి వచ్చున్నారు. ఇక్కడ మొత్తం 70 పొట్టేళ్ళు ఉన్నాయి, 46 పొట్టేళ్ళు ఉన్నాయి అనేసి మనం వీడియో పెట్టాం సంతలోనే. సో దానికి సంబంధించినటివి అక్కడ ఒకటి కొని పెట్టినట్టున్నారు, అక్కడ కనిపిస్తుంది, పిల్లోడు పట్టుకుని ఉన్నాడు. అలాగే ఈ బండి దగ్గర కొన్ని ఒక రెండు ఉన్నాయి, అవి చూసుకుని వద్దాం. ముందు పెద్ద పెద్ద పొట్టేళ్ళు చూసుకుని వద్దాం, తర్వాత చూద్దాం మళ్ళీ మార్కెట్ వచ్చేసి. సో ఇది అంత దూరం నుంచే కనిపించిందండి పొట్టేలు వచ్చేసి. ఇది అమ్ముడుపోయిందంట. ఒకసారి నేను దీని ధర ఇది మాట్లాడతాను. అలాగే ఇది ఎవరి పొట్టేళ్ళు అనేటివి కూడా చూపిస్తాను మీకు. సో కొన్న వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. సో ఇవి వచ్చేసి మన
72 చెన్నై.
72, ఇది వచ్చేసి మన రాయచోటి ఫార్మ్స్, అన్నమయ్య జిల్లా రాయచోటి ఫార్మ్స్ అనేసి వినున్నారు కదా. సో అక్కడి నుంచి సో కొన్న వ్యక్తి సల్మాన్ భాయ్, సల్మాన్ ఖాన్.
సల్మాన్ ఖాన్, సల్మాన్ ఖాన్,
సో బ్రదర్ వచ్చేసి సల్మాన్ ఖాన్ గారు అండి. కొన్న వ్యక్తి వచ్చేసి చెన్నైకి
అమీర్ ఖాన్. मैं చెన్నై రాయపేట,
రాయపేట నుంచి వచ్చి
రాయపేట చెన్నై.
రాయపేట చెన్నై సే. సో ఈ పొట్టేలు కొని ఉన్నారండి. కిత్త దాత్ పే హై దేకే ఎవలా తిరిగే పాస్ ప్రియా
ఇస్కా దో దాంత్ ఉందా బా, రెండు పళ్ళు దానే ఇది.
తెలియదా? దో చార్ కావగా. సో ఇది వచ్చేసి 72,000కి కొన్నారంట అండి.
తీన్ దాతే, नहीं से दात.
सो 70 पे 2000 पे खरीदा है बोल के बता रहे भाई ने, ये बच्चा बता रहे 70 पे 2000 पे खरीदा। ये बकरे किसके है पता है? तो और एक मरतबा भी बताता हूँ मैं, लास्ट हफ्ते में बताए थे अपन ये रायचूटी के बकरे बोल के 130 केजीज तक इनका लाइव वेट का जानवर। उसमें एक छोटा बच्चा था दूध के दांत का, 90 केजीज का लाइव वेट था वो बकरा भी बिक गया बोल के बता रहे। तो बताते आज मार्केट में काफ़ी कम आ गए। वो 14 थे, 14 में इधर ही 3 कुछ बेचे थे, आज एक बेच के 4 तो उधर दूसरा मार्केट पे बेच दिया बोल के बता रहे। तो अपन फार्मर्स से मिलते हैं एक मरतबा। तो मना खान भाई सलाम अलैकुम, वो कैसा खैरत के वो बिक गया दो दांत का बकरा, वो दूध के दांत का, वो कितने में चल गया था?
वालेकुम सलाम रहमतुल्लाह बरकातहू। अल्हम्दुलिल्लाह हाँ देवाला 60,000 में चलेगा
60,000 में, 60,000లో.
बच्चा वो।
అదే పిల్ల పాల పళ్ళ మీద ఉంది. ఇన్ని లాస్ట్ వీక్ వెళ్ళి ఆదివారం కలుద్దాం అనుకున్నాం. మనకి తెలిసిందే గూడూరులో వర్షం, నెల్లూరులో మన పల్లెల్లో శుక్రవారం వర్షం, సాయంత్రం శనివారం తెల్లారుజామున వర్షం ఉండింది, ఆదివారం కూడా వర్షం ఉండింది. సో అందువల్ల కలవలేకపోయినాం. సో ఇన్షాల్లా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇది మూడో సంవత్సరం ఇలాగే మాట్లాడుకుంటా పోవడం. అగలే సాల్ మిలింగే అల్లా కరే ఆమేన్.
माशाअल्लाह, आमीन आमीन।
సో పెద్ద ఆయన కూడా ఒక పొట్టేళ్ళు తీసుకుని వచ్చేసి 55,000 మీద అమ్మినారంట. అది కూడా మీరు ఎక్కడి నుంచి బాబా?
మాది చిత్తూరు జిల్లా,
చిత్తూరు దగ్గర నుంచి. ఏం పేరు అన్నారు బాబా?
దామచెరువు.
దామన్ చెరువు. ఏం పేరు అన్నారు?
వెంకటరాజు.
వెంకటరాజు గారు. సో ఇది వచ్చేసి 37,000 కొన్నారంటండి. ఇది 37,000 మీద ఇది కొని ఉన్నారని చెప్తున్నారు. సో రెండు కలిపి ఇదిగో ఈ అబ్బాయి ఉన్నారు కదా, అతను కొని ఉండేది. అది వచ్చేసి 72,000 కొన్నారు. ఇది వచ్చేసి 37,000 కొన్నారంట. వీళ్ళిద్దరు వచ్చి ఉన్నారు. సో చెన్నై, ఇది చెన్నై దగ్గరికి వెళ్తుంది అంటున్నారు. ఆ అబ్బాయిని కూడా అడిగి కనుక్కుందాం. చెన్నై విరకం పాకానికి వెళ్తున్నాయంట. అలాగే మీకు ఒక బ్రదర్ని చూపించాలా, ఆయన ఎటు వెళ్ళిపోయారు. సో ఇవి లాస్ట్ వీక్ చూపించాం కాబట్టి ఈ వారం లైట్ తీసుకుందాం వీటిని, ఇవే మిగిలి ఉండేది ఇంకా. సో దానికంటే ముందు ఈ పొట్టెలు చూడండి ఒకసారి. బ్యాచ్ వచ్చేటప్పటికి ఈ పొట్టెలు ఎలాగున్నాయో. ఇది కూడా నెల్లూరు జుడిపి, ఇది కూడా నెల్లూరు జుడిపి, అవతల ఉండేది కూడా నెల్లూరు జుడిపినే. కానీ ఇవి వెయిట్, ఆ హైట్ చూడండి, కొద్ది పిల్ల తేడా కొడుతుంది, అంటే బాగుంది అంటున్నా. సో మధ్యలో నీళ్లు తాగుతుంది చూసారా, అలా ఉంటాయి మనకు. కానీ ఇవి చూసారా, ఆ ఏజ్కి అది కొద్దిగా తక్కువ, ఏజ్ తక్కువగానే ఉంది, పిల్ల చాలా బాగుంది. ఇది అంటే పొట్టేళ్ళు అయిపోయింది, పిల్ల కాదు. సో ఇలాంటి పొట్టేళ్ళు పెంచితే అవి బరువు త్వరగా పెరగడం కానివ్వండి, లేదా ఇలాగా హెవీ వెయిట్లో పెంచాలన్నా కానీ బాగా అనుకూలంగా ఉంటుంది. సో ఇదిగో బ్రదర్ ఇక్కడ మనకు అదే. సో బ్రదర్ వచ్చేసి హేమంత్ కుమార్ అండి. సో మీరు AHK అన్న యూట్యూబ్ ఛానల్ ఒకటి చూస్తుంటారు. సో బ్రదర్ ఉమాపతి దగ్గర 120 కేజీల పొట్టేళ్ళు అమ్ముడుపోయింది అన్నప్పుడు బ్రదర్ మనకు ఆ వీడియో తీసున్నారు. సో ఫోన్ చేసి అడగగానే వీడియో పంపించారు. Thank you brother. మీరు కూడా లైవ్లో చూస్తుంటారు, అది ఆల్రెడీ పేపర్లో కూడా వచ్చింది అది తీసిన తర్వాత.
143 కేజీలు వచ్చింది భయ్య అది వాళ్ళు వెయిట్ చేసి.
అది కూడా చెప్పాను లాస్ట్ వీక్.
ఉతారుగా చెప్పారు వాళ్ళు వెయిట్ ఏమని.
125 మనకి చెప్పింది, బట్ అక్కడ మోర్ దెన్ 125 వచ్చింది.
More than 125 kgs.
Meet వచ్చి 48 కేజెస్ వచ్చింది. ఫ్యాట్ వచ్చి 25 కేజెస్ వచ్చింది.
48 kgs మాంసం వచ్చేసి 25 కేజీలు కొవ్వు, 48 25 కేజీల దాకా వచ్చింది.
48, కొవ్వు మాత్రమే 25 కేజీలు.
సో పెద్ద పొట్టేళ్ళు ఈయన కూడా ఫామ్ పెంచుతూ ఉంటారండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. చేసే వాళ్ళకి అది అర్థమవుతూ ఉంటుంది, కామెంట్లు పెట్టే వాళ్ళు ఏదో పెట్టేస్తూ ఉంటారు. సో ప్రత్యేకంగా thanks చెప్పుకోవడం కోసంగా బ్రదర్ని తీసుకున్నాను, ఎందుకంటే ఆ ఫోన్ చేసి ఆ వీడియో అడగగానే పంపించారు brother. Thank you brother. AHK YouTube channel, AHK farms.
AHK farms.
Okay brother. So ఈ పొట్టేళ్ళు వచ్చేటప్పటికి అంత దూరం నుంచి బాగా కనిపిస్తూ ఉండింది. ఎలాగున్నారు నా ఏముంది నా తిరుగుతా ఉన్నా అటు ఇటు. ఈరోజు సంతలో ఏం పేరు అన్నారు నా? కనకయ్య. ఎక్కడి నుంచి అన్నా? రాజంపేట నుంచి. సంతోషం నాకు. ఇది దాన్ని వీడియో తీసుకున్నారు.
ఏ ஒண்ணும் செய்யாதியா.
సో ఈ పొట్టేళ్ళకి చూస్తా ఉన్నారండి. సో పెద్ద ఆయన బేరం జరుగుతుంది. సార్ వెయిట్ చేద్దాం ఒక నిమిషం. రెండు ఉన్నాయి, రెండింటికి బేరం చేస్తున్నారు, వెయిట్ చేద్దాం. ముడింది జప్ప. ఇది ఆ బ్రదర్ది వచ్చేసి రెండు, ఒకటి రెండు పళ్ళ మీద ఉంది, ఇదైతే రెండు పళ్ళ మీద ఉంది, అది కూడా అలాగే ఉన్నట్టుంది. సో అంత దూరం నుంచి చాలా బాగా కనిపించాయి పొట్టేళ్ళు. సో రెండు వచ్చేసి 75,000 కొన్నారండి. 77,000 అన్నారు ఆయన. సో స్టార్టింగ్ నుంచి ఎంత చెప్పుకున్నారు, ఇప్పుడు వచ్చేసి ఆ ఒక్కదాన్ని అడుగుతా ఉంటే వీళ్ళు తొందరగా బేరం చేసేసుకున్నారు. 77 అన్నారు, 75కి ఫైనల్ అయిపోయింది ఇది. ఈ పొట్టేళ్ళు అది రెండు అవతలది కూడా చూపిస్తాను ఒకసారి. సో ఇది ఈ జత వచ్చేసి 75,000కు అనేది కొద్దిగా తోడ పిచ్చక్కాయించబా. 75,000కు అనేది 75,000కి ఇది అమ్ముడుపోయిందండి. రెండు కలిపేసి. అది రెండు పళ్ళ మీద ఉంది, ఇదైతే చూడలేదు మనం. 75,000 పే జోడ. అది రెండు పళ్ళ మీద ఉంది, ఇది తెలియదు అంటున్నా. వాళ్ళు చూసి రెండు పళ్ళు అన్నారు. అచ్చచ్చా, వాళ్ళు అక్కడ చూసి చెప్పింది రెండు పళ్ళు అనేసి. సో వీళ్ళు కొన్నవాళ్ళు వచ్చేటప్పటికి సో చెన్నైని ఇంకా వచ్చి ఉన్నారు. సో వీళ్ళు నలుగురు కొన్నవాళ్ళు వచ్చేసి ఒకరు, ఇద్దరు, ముగ్గురు, వీళ్ళు ముగ్గురు కొని ఉన్నారండి. 75,000 పే బిక్ చుకా జాన్వర్. రాజంపేట వాళ్ళవి వచ్చేసి 75. సో ఎర్ర పొట్టేళ్ళు ఒక 5-6 వచ్చి ఉన్నాయి పెద్ద సైజులో. సో ఇది పొట్టేళ్ళు చూద్దాం, తర్వాత బ్రీడ్ గురించి మాట్లాడుకుందాం. సో హెవీ సైజు కొమ్ములతోటి పెద్ద పొట్టేళ్ళే వచ్చున్నాయి. సో ఎక్కడి నుంచి వచ్చినా? కడపనా?
రాజంపేట.
రాజంపేట నుంచి తీసుకుని వచ్చినారు. నా పెద్ద పెద్ద పొట్టేళ్ళే ఉన్నాయి. ఎలా చెప్పినారు నా ఒక్కొక్కటి?
జత 60,000 చెప్పు.
జత 60,000 అని చెప్పారు. సో బ్రదర్ వాళ్ళు కూడా ఈ పెద్ద పొట్టేళ్ళు అనేది తీసుకుని వచ్చున్నారు ఈరోజు బక్రీద్కి. హెవీ సైజులోనే ఉన్నాయి. అమ్మకాలు ఏం జరగలేదు ఇంకా. ఏం అమ్మకాలు జరగలేదా?